సమావేశంలో మాట్లాడుతూ జగన్ మోహన్ రెడ్డికి దోచుకో దాచుకో నూతన వరడే తీసుకొచ్చారు. దోచుకో దాచుకో అనే స్లోగన్ తోనే జగన్ పని చేస్తారని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా సత్తిబుల్ రెడ్డిని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి నియమించారని చెబుతూ నియామక పత్రాన్ని ఆయనకు అందజేశారు. జగన్ అనుచరులంతా జైల్లోనే ఉన్నారని విమర్శించారు. నరేంద్ర మోడీ జగన్ జైలుకు వెళ్లకుండా కాపాడుతున్నాడని ఆరోపించారు. దొంగ కంపెనీలు సృష్టించి తద్వారా ఫారిన్ కంపెనీలకు డబ్బు మళ్లించి అక్కడ నుంచి సొంత కంపెనీలకు డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యేవిధంగా లంచగొండి విధానాన్ని జగనే కనిపెట్టారని విమర్శించారు. ప్రజలు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి తీసుకువచ్చారని, వచ్చే ఎన్నికల్లో ఒకటికి మాత్రమే పరిమితమవుతారని విమర్శించారు. రాష్ట్రంలో వైసీపీ వచ్చే పరిస్థితి లేదని అన్నారు. వైసీపీలో ఉన్న వారంతా కాంగ్రెస్ వైపు రావడానికి ఎదురుచూస్తున్నారు అన్నారు. డాక్టర్ టి కె విశ్వేశ్వర్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.
అందరికి వచ్చేయండి.
వెనకాల కాశాలు గ్రీన్ చూసి బీజేపీ అనుకున్నాను.
గౌతమ్ అలా చూడు.
ఏ రంగులో ఉంది అది?
అని చూడండి.
బీజేపీ రంగులో ఉందా?
లేదండి.
ఇంకా
ఈరోజు అనపర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్గా నన్ను నియమించిన మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే మా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ యొక్క అనపర్తి నియోజకవర్గానికి సత్తి బుల్రెడ్డి గారిని కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఆ యొక్క అధికారంగా వచ్చినటువంటి పత్రాలను అందజేసి వారికి అనపర్తి నియోజకవర్గాన్ని కోఆర్డినేటర్గా చక్కదిద్దమని చెప్పేసి బాధ్యతలు అప్పచెప్పడానికి మేము రావడం జరిగింది. గతంలో నేను ఒకసారి అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది. రఘువీరారెడ్డి గారు తప్పదు అంటే బీసీ లెవెల్లో ఇక్కడ ఇచ్చారు. అలాగే మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మా అబ్బాయికి శ్రీనివాస్ వడయారు డాక్టర్కి ఇచ్చారు. మరి ఇక్కడ కులస్తుల్ని అందరినీ కూడా కూడగట్టుకుని భారీ ఎత్తున ర్యాలీ చేస్తుంటే ఓ కాంగ్రెస్ చాలా బాగుంది, ఏమీ లేదనుకున్నాం అనేటువంటి పేరు మీ యొక్క పత్రికా ప్రతినిధుల వల్ల మాకు వచ్చింది. అంత ఎదరగా తీసుకెళ్లారు. వెనకాల మరి వారి పేరు తెలియదు నాకు, పెద్ద ఆయన, ఆయన చాలా ఇంట్రెస్ట్గా
రాఘవరెడ్డి రాఘవరెడ్డి
రాఘవరెడ్డి.
రాఘవరెడ్డి గారు చాలా మరి మాకు కోఆపరేషన్ ఇచ్చి వివేకానందని పదండి అని చెప్పి సత్యపుల్రెడ్డి గారి ఇంటికి వెళ్ళేవాడు. అనపర్తి రావడానికి, అనపర్తిలో కాంగ్రెస్ పార్టీ ఉండడానికి ఈయన నాకు తోడ్పట్టే మెయిన్. ఎవరు కూడా ఒక్క మనిషి కూడా కనపరించేవారు కాదు. మా వాళ్ళని మా వాళ్ళని ఫ్రెండ్స్ని పెట్టుకుని ఎదురుకొచ్చేవాళ్ళు. అదేవిధంగా మరి ఈ రోజు నా అంతా జనం కూడా మాకు కూడా ఉన్న వాళ్ళని ఈ రోజు సత్యపుల్రెడ్డి గారు పూర్తిగా సహకరించి ఆయన ఏ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా రంగంపేట ఎస్టీ రాజపురం అంటే నా ఇల్లు ఉంది అక్కడ, అది స్థానికంగా అనపర్తిలోకి వస్తుంది. అక్కడ హాస్పిటల్ రాజనగరంలో ఉన్న ఒక ఒక పర్లాంగ దూరంలో ఉంది. కాబట్టి ఈయన పూర్తి సహకారం ఇస్తాం. అందులోనూ మాకు ఈ జిల్లా అధ్యక్షులు ఉండగా అసలు లోటే ఉండదు. ఎందుకంటే ఇంత ఆర్థికంగా కానీ ఆయన సేవాదారులు కాంగ్రెస్ పార్టీలో ఎంతో సేవ చేశాడు. నేను కూడా స్టేట్ లీడర్ని చేశాను కన్వీనర్గా. అప్పుడు నాకు ఆయన ఎంతో కోఆపరేషన్ ఇచ్చి మరి కాంగ్రెస్ సేవాదారులు అంటే ఇప్పుడు కూడా స్టేట్ సేవాదారులు చేయంటున్నారు ఆయన. అంత ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళం. మరి పక్కన ఉన్నటువంటి నిడదవోలు కోఆర్డినేటరు
పాల్గొన్న వాళ్ళు పాల్గొన్న వాళ్ళు పేర్లు చెప్పిండు.
దొరగారు దొరగారు అలాగే ఐఎన్టీయూసీ నాయకులు జెటి రామారావు గారు, ఆ బిక్కవోలు మండలం అధ్యక్షులుగా చేసినటువంటి లోవరాజు గారు, అదేవిధంగా.
రెడ్డి గారు ఇటీవల సమీక్షా సమావేశం సందర్భంగా వారిని నియమించడం జరిగిందని, ఇవాళ ఈ సమావేశం టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నియామక పత్రం కానీ అభినందన తెలియజేసుకుంటూ అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని కూటమి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీటుగా ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కృషి కృషి చేసి ప్రయత్నం చేస్తామండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
మన రాష్ట్రంలో ఒకవైపు కూటమి, ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ఉండి ప్రజల యొక్క సమస్యల మీద పోరాటాలు చేయడం జరుగుతుంది. జగన్ అనేవాడు అతను ఒకటే స్లోగను, అతను ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా దోచుకో దాచుకో. ఇవాళ మొత్తం అందరూ కూడా అతను కూడా ఉండి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ధనంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా జైలు వాసులు లెక్కెడుతున్నారు. ఒకటి కాదు, అసలు అతనికి అనుచరులుగా ఉండి కావలసిన వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళి జైలు వాసులు లెక్కెడుతున్నారు. ఇతను కూడా ఎప్పుడో జైలుకి వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళలేదంటే కారణం నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అనేవాడు మరి ఓ పక్కన చంద్రబాబుని, ఓ పక్కన జగన్ పెట్టి అలా అలా డ్రామా కడుతున్నాడు. ఎవడెప్పుడు సైడ్ అయిపోతాడో అతనికి తెలియదు. కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు లంచాలు ఏ రకంగా తీసుకోవాలనేది ఎవ్వరికీ ఊహకందని విధంగా చేశాడు. ఏంటంటే మనం లంచం తీసుకోవాలంటే ఏం చేస్తాం, మరి అబ్బాయి మా పిఏకో లేకపోతే మా ఇంటికాడో ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చారో నీ పని అయిపోద్దంట. అది ఒక టైప్ ఆఫ్ లంచం. రెండో టైప్ ఏంటంటే నరేంద్ర మోడీ టైపు, మనం బినామీలు పెట్టుకుంటాం. ఈవేళ ఆదానీని అలాగే ముఖేష్ అంబానీని ఏ రకంగా అయితే పెట్టుకున్నాడు మన నరేంద్ర మోడీ గారు, అలాగే ఎవడో బినామీలు పెట్టుకున్నారో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ బినామీకి ఇచ్చే నీ పని అయిపోద్ది అని చెప్తాం. అది రెండో రకమైన టైపు. కానీ ఎవ్వరికీ ఊహకందని విషయంగా ఒక దొంగ కంపెనీలు సృష్టించి ఇచ్చే లంచం డబ్బులు దొంగ కంపెనీలు వేసి ఆ దొంగ కంపెనీల నుంచి ఫారెన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి అక్కడి నుంచి మన సొంత కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఈ రకమైనటువంటి లంచగొండి విధానాన్ని కనిపెట్టినాడు ఈ ప్రపంచంలో ఫస్ట్ ఏకైక వ్యక్తి ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా కూడా మనం లంచాలు తీసుకోవచ్చు, ఈ రకంగా కూడా చేయొచ్చు అనేది మరి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రపంచానికి తెలియజేశాడు. ప్రజల నూట యాభై ఒకటిలోంచి పదకొండు తీసుకొచ్చారు. మొన్న మీటింగ్ అయితే ఎన్నో తోడు ప్రెస్ సోదరులు అడిగితే నేను చెప్పాను, ఎవరు ఒకటన్నా పోవచ్చు, వెనకాల ఒకటన్నా పోవచ్చు. అదేంటంటే అన్నారు, అంటే ఎదర ఒకటి పోతే ఒకటి, వెనకాల ఒకటి పోయినా ఒకటే. ఆ ఒకటి ఎందుకు వస్తుందంటే పులివెందుల, పులివెందుల మొత్తం కంట్రోల్ వీళ్ళ చేతిలో ఉంటుంది. రిగ్గింగ్ కాబట్టి అక్కడ ఒకటి వస్తుంది తప్ప ఇంకా మన రాష్ట్రంలోకి వచ్చే పరిస్థితే లేదని చెప్పాం. అది మాత్రం నూటికి నూరు శాతం కూడా కరెక్ట్. ఇవాళ వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో కొంత రాజశేఖర రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో వైసీపీలో జగన్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వైపు రావడానికి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతావా ఏంటని ఎదురు చూస్తున్నారు. మొన్ననే మీటింగ్ అయింది మాకు రాజమండ్రిలో స్మార్ట్ మీటర్ల గురించి ఒక మీటింగ్ చేస్తే అది ధర్నా నిరాహార దీక్ష చేస్తే జీవి హర్ష కుమార్ రెండు సార్లు ఎంపీ చేశాడు. మొన్నటి వరకు అలా అలా ఉన్నాడు, కాంగ్రెస్ లో వచ్చి మద్దతు తెలియజేసి వచ్చాడు. అరుణ్ కుమార్ అసలు నేను రాజకీయాల్లోనే ఉండను అన్నాడు. అలాంటి అరుణ్ కుమార్ వచ్చి మాకు మద్దతు తెలియజేసి అక్కడ గంట సేపు కూర్చున్నాడు. అలాగే అందరూ కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కానీ వేరు వేరు పార్టీలో ఉండి రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ టైం మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మహిళ ముఖ్యమంత్రి ఎవరూ కాలేదు. మన ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసి ఉక్కు మనిషి, అలాగే ఇందిరమ్మ రాజ్యం అని ఆవిడ తీసుకొచ్చింది. అలాగే ఇవాళ షర్మిలమ్మ ముఖ్యమంత్రి అయ్యి మన రాష్ట్రానికి మరి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావడానికి ఆ అమ్మాయి ట్రై చేస్తుంది. ఎందుకంటే రాజన్న బిడ్డ, మంచి పౌరుషం ఉన్న అమ్మాయి, స్పీడ్గా బాగా చేస్తుంది, గ్యారెంటీగా వస్తుంది. అలాగే కేంద్రంలో రాహుల్ గాంధీ గ్యారెంటీ అవుతుంది. ఎందుకంటే మూడు సార్లు ఛాన్స్ ఇచ్చారు నరేంద్ర మోడీకి, ఇక నాలుగోసారి ఛాన్స్ ఇచ్చే అవకాశం లేదు. ఈ విషయాన్ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు గమనించి అతన్ని ఆల్రెడీ తప్పుకోమని అతనికి ఇంటిచ్చారు. భగత్ సింగ్ అతను ఆర్ఎస్ఎస్ చీఫ్. ఆ దాని మీద కొంత ఆలోచన జరుగుతుంది. డెఫినెట్ గా నెక్స్ట్ డే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీ భారతదేశానికి ప్రధానమంత్రి మాత్రం కాడు. గ్యారెంటీగా కాంగ్రెస్ పూర్వవైభవం వస్తుంది. దానికోసం మేమందరం కూడా సాయశక్తిలో ప్రయత్నిస్తున్నాం. ఈ అనపర్తి వాసులు అందరికీ కూడా మేము కోరేది ఏంటంటే, మళ్ళీ తేతల రామారెడ్డి గారి టైంలో ఉన్నప్పుడు మీరు ఎంతో హ్యాపీగా ఉన్నారో అదే హ్యాపీనెస్ కావాలంటే కాంగ్రెస్ పార్టీని అనపర్తి నియోజకవర్గంలో అధికారంలో తీసుకురావాలని చెప్పి అనపర్తిలో నియోజకవర్గంలో అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. మన రాష్ట్రంలో ఒకవైపు కూటమి, ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ఉండి ప్రజల యొక్క సమస్యల మీద పోరాటాలు చేయడం జరుగుతుంది. జగన్ అనేవాడు అతను ఒకటే స్లోగను, అతను ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా దోచుకో దాచుకో. ఇవాళ మొత్తం అందరూ కూడా అతను కూడా ఉండి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ధనంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా జైలు వాసులు లెక్కెడుతున్నారు. ఒకటి కాదు, అసలు అతనికి అనుచరులుగా ఉండి కావలసిన వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళి జైలు వాసులు లెక్కెడుతున్నారు. ఇతను కూడా ఎప్పుడో జైలుకి వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళలేదంటే కారణం నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అనేవాడు మరి ఓ పక్కన చంద్రబాబుని, ఓ పక్కన జగన్ని పెట్టి అలా అలా డ్రామా కడుతున్నాడు. ఎవడెప్పుడు సైడ్ అయిపోతాడో అతనికి తెలియదు. కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు లంచాలు ఏ రకంగా తీసుకోవాలనేది ఎవ్వరికీ ఊహకందని విధంగా చేశాడు. ఏంటంటే మనం లంచం తీసుకోవాలంటే ఏం చేస్తాం, మరి అబ్బాయి మా పిఏకో లేకపోతే మా ఇంటికాడో ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చారని నీ పని అయిపోద్దంట. అది ఒక టైప్ ఆఫ్ లంచం. రెండో టైప్ ఏంటంటే నరేంద్ర మోడీ టైపు, మనం బినామీలు పెట్టుకుంటాం. ఈవేళ ఆదానీని అలాగే ముఖేష్ అంబానీని ఏ రకంగా అయితే పెట్టుకున్నాడు మన నరేంద్ర మోడీ గారు, అలాగే ఎవడో బినామీలు పెట్టుకున్నారో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ బినామీకి ఇచ్చే నీ పని అయిపోద్ది అని చెప్తాం. అది రెండో రకమైన టైపు. కానీ ఎవ్వరికీ ఊహకందని విషయంగా ఒక దొంగ కంపెనీలు సృష్టించి ఇచ్చే లంచం డబ్బులు దొంగ కంపెనీలు వేసి ఆ దొంగ కంపెనీల నుంచి ఫారెన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి అక్కడి నుంచి మన సొంత కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఈ రకమైనటువంటి లంచగొండి విధానాన్ని కనిపెట్టినాడు ఈ ప్రపంచంలో ఫస్ట్ ఏకైక వ్యక్తి ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా కూడా మనం లంచాలు తీసుకోవచ్చు, ఈ రకంగా కూడా చేయొచ్చు అనేది మరి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రపంచానికి తెలియజేశాడు. ప్రజల నూట యాభై ఒకటిలోంచి పదకొండు తీసుకొచ్చారు. మొన్న మీటింగ్ అయితే ఎన్నో తోడు ప్రెస్ సోదరులు అడిగితే నేను చెప్పాను, ఎదర ఒకటన్నా పోవచ్చు, వెనకాల ఒకటన్నా పోవచ్చు. అదేంటంటే అన్నారు, అంటే ఎదర ఒకటి పోతే ఒకటి, వెనకాల ఒకటి పోయినా ఒకటే. అవి ఒకటి ఎందుకు వస్తుంది అంటే పులివెందుల, పులివెందుల మొత్తం కంట్రోల్ వీళ్ళ చేతిలో ఉంటుంది. రిగ్గింగ్ కాబట్టి అక్కడ ఒకటి వస్తుంది తప్ప ఇంకా మన రాష్ట్రంలోకి వచ్చే పరిస్థితే లేదని చెప్పాం. అది మాత్రం నూటికి నూరు శాతం కూడా కరెక్ట్. ఇవాళ వైఎస్ఆర్ సిపిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో కొంత రాజశేఖర రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో వైసీపీలో జగన్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వైపు రావడానికి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతావా ఏంటని ఎదురు చూస్తున్నారు. మొన్ననే మీటింగ్ అయింది మాకు రాజమండ్రిలో స్మార్ట్ మీటర్ల గురించి ఒక మీటింగ్ చేస్తే అది ధర్నా నిరాహార దీక్ష చేస్తే జీవి హర్ష కుమార్ రెండు సార్లు ఎంపీ చేశాడు. మొన్నటి వరకు అలా అలా ఉన్నాడు, కాంగ్రెస్ లో వచ్చి మద్దతు తెలియజేసి వచ్చాడు. అరుణ్ కుమార్ అసలు నేను రాజకీయాల్లోనే ఉండను అన్నాడు. అలాంటి అరుణ్ కుమార్ వచ్చి మాకు మద్దతు తెలియజేసి అక్కడ గంట సేపు కూర్చున్నాడు. అలాగే అందరూ కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కానీ వేరు వేరు పార్టీల నుండి రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ టైం మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మహిళ ముఖ్యమంత్రి ఎవరూ కాలేదు. మన ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసి ఉక్కు మనిషి, అలాగే ఇందిరమ్మ రాజ్యం అని ఆవిడ తీసుకొచ్చింది. అలాగే ఇవాళ షర్మిలమ్మ ముఖ్యమంత్రి అయ్యి మన రాష్ట్రానికి మరి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావడానికి ఆ అమ్మాయి ట్రై చేస్తుంది. ఎందుకంటే రాజన్న బిడ్డ, మంచి పౌరుషం ఉన్న అమ్మాయి, స్పీడ్గా బాగా చేస్తుంది, గ్యారెంటీగా వస్తుంది. అలాగే కేంద్రంలో రాహుల్ గాంధీ గ్యారెంటీగా అవుతుంది. ఎందుకంటే మూడు సార్లు ఛాన్స్ ఇచ్చారు నరేంద్ర మోడీకి, ఇక నాలుగోసారి ఛాన్స్ ఇచ్చే అవకాశం లేదు. ఈ విషయాన్ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు గమనించి అతన్ని ఆల్రెడీ తప్పుకోమని అతనికి ఇంటిచ్చారు. భగత్ సింగ్ అతను ఆర్ఎస్ఎస్ చీఫ్. ఆ దాని మీద కొంత ఆలోచన జరుగుతుంది. డెఫినెట్ గా నెక్స్ట్ డే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీ భారతదేశానికి ప్రధానమంత్రి మాత్రం కాడు. గ్యారెంటీగా కాంగ్రెస్ పూర్వవైభవం వస్తుంది. దానికోసం మేమందరం కూడా సాయశక్తిలో ప్రయత్నిస్తున్నాం. ఈ అనపర్తి వాసులు అందరికీ కూడా మేము కోరేది ఏంటంటే, మళ్ళీ తేతల రామారెడ్డి గారి టైంలో ఉన్నప్పుడు మీరు ఎంతో హ్యాపీగా ఉన్నారు, అదే హ్యాపీనెస్ కావాలంటే కాంగ్రెస్ పార్టీని అనపర్తి నియోజకవర్గంలో అధికారంలో తీసుకురావాలని చెప్పి అనపర్తిలో నియోజకవర్గంలో అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.